నమస్తే అండి, NMC channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు సుజనాదేవి గారు, పొద్దుటూరు గ్రామం నుంచి. ఎంతో గ్రేట్ సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆవిడ. మరి యొక్క ఆవిడ యొక్క ధ్యాన ప్రయాణాన్ని అలాగే ధ్యాన అనుభవాల్ని మనం స్వీకరిద్దాం. మేడం నమస్తే అండి.
నమస్తే సార్.
మరి మిమ్మల్ని మీరు మా ఛానల్ యొక్క ప్రేక్షకులు పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే సార్. మరి
NMC
NMC ఛానల్కి నమస్కరిస్తున్నాం. వీక్షించిన వారందరికీ నమస్కరిస్తున్నాం. మరి నా పేరు సుజనాదేవి, మాది పొద్దుటూరు, కడప జిల్లా. మరి మన గురువు గారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి ఆయనకి శతకోటి వందాలండి. మరి ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తే కోటిన్నర లాభాలు, ధ్యానం చేయకపోతే అన్ని నష్టాలే. మరి ధ్యానానికి ముందు జీవితం అనారోగ్యంతో 3 సంవత్సరాలు బెడ్ రెస్ట్లో నరకమైన జీవితం అనుభవించాను. ఆ టైంలో ఎన్నో హాస్పిటల్ తిరిగాను. మరి రకరకాల హాస్పిటల్ తిరిగి ఒకటి ఉంటే ఇంకొక ప్రాబ్లం అని చెప్పేసి ఎన్నో రకాలుగా డబ్బులు ఖర్చు చేసుకొని ఇంకా ఈ జీవితం మీద విరక్తి కలిగింది. వద్దురా బాబు ఈ జీవితం ఎందుకు, ఈ కష్టాలు రోగాలు ఎన్ని కర్మలు ఎందుకు అని నేను కొసరేసుకున్నాను. నాకు ఆ టైంలో ఒక మంచి మార్గం కావాలని నేను అనుకున్నాను. వెంకటేశ్వర స్వామిని తలుచుకున్నాను. నాకు మా ఆయన ద్వారా ధ్యానం వల్ల లాభాలు బుక్ అందించారు మా ఆయన ఫ్రెండు శ్రీనివాసరెడ్డి గారు.
Okay
మరి నాకు ధ్యానం అందించింది నా భర్త అశోక్ కుమార్ రెడ్డి, ఆయనకి ఎన్నో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
okay
మరి ఈ ధ్యానంలో నేను ఎన్నో లాభాలు పొందానండి. ఒకే ఒక వారంలో నా వెన్నుపూస ఆపరేషన్ అయింది.
okay.
మరి అలాంటిది ఈ ధ్యానం చేయడం వల్ల రోజుకు గంట, 2 గంటలు, 3 గంటలు సాధన పెంచుకున్న లోపల అవయవాలు కూడా నాకు కదలికలు జరిగి నా బాడీ అంతా సంపూర్తిగా ఆరోగ్యం పొందాను.
అద్భుతం,
ఆ నమ్మకంతో ధ్యానము, ధ్యాన ప్రచారం స్టార్టింగ్ 2 డేస్లోనే నేను అన్ని ఊర్లు తిరగడము, బయటికి వెళ్ళి ధ్యానం చేయండి అని చెప్పడం జరిగింది సార్.
సూపర్ సూపర్ మేడం. మరి ధ్యానంలోకి రాకముందు నాన్ వెజ్ ఏమైనా తినేవారా అండి?
ఎస్ సార్, మేము రెడ్డిస్గా ఉండి మరి నాన్ వెజ్ బాగా తినేవాళ్ళం, అదే బలం అనుకునే వాళ్ళం.
Okay,
మనకు తెలియదు కదా, మన పూర్వీకులు మరి ఎంతో మందికి దేవుళ్ళకు మొక్కుకొని ఆ అమ్మవార్లకు బలులు ఇచ్చేవారు. మా ఫ్యామిలీ అంతా మేము కూడా ఇంటి దేవుడు అని చెప్పేసి మాకు తెలియకోకుండా ఎన్నో రకాలుగా మేము బలులు ఇచ్చాము. మరి ధ్యానంలోకి వచ్చాక జంతు బలులు మహాపాపం అని తెలుసుకున్నాము. సాటి జీవిని ప్రేమించాలే కానీ భక్షించకూడదు అని ఆ విషయాలన్నీ తెలుసుకొని వెంటనే మేము ఈ ధ్యానంలోకి రాగానే గుడ్డుతో సహా మాంసాన్ని అంతా బంద్ చేశామండి.
yes, very good very good very good అండి. ఇప్పుడు ఇక్కడ తిరుపతిలో జరిగే ధ్యాన మహాయజ్ఞం ఎలా అనిపిస్తుంది, మీ మాటల్లో తెలియజేయండి.
ఓకే సార్, మరి PMC ఛానల్లో నేను కూడా రాయలసీమ ఇన్ఛార్జిగా ఉన్నాను కడప జిల్లాలో.
మరి ఇలాంటి అవకాశం మాకు చాలా అద్భుతంగా జరిగింది. మేము అన్ని ఊర్లకు వెళ్ళి ఇన్విటేషన్ ఇచ్చాము. మరి రాయలసీమ అంతా తిరిగి ఇచ్చాము. మళ్ళీ రాజమండ్రి, అక్కడ విశాఖపట్నం వరకు మేము ఇన్విటేషన్లు ఇచ్చాము. చాలా అద్భుతంగా ఉంది. మనం అనుకున్నంతగా వేలాది మంది ఈ ధ్యాన మహాచక్రానికి తిరుపతికి రావడం జరిగింది. చక్కగా రోజు ప్రోగ్రామ్స్, 3 గంటలు ఉదయం ధ్యానము, మధ్యాహ్నం 3 గంటల ధ్యానము, రుచికరమైన భోజనాలు, శాకాహార భోజనాలు, బ్రాహ్మణ భోజనాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. 3 పూట్ల వసతులు, మరి ఆ భోజనాలు చాలా అద్భుతంగా చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది తిరుపతి ధ్యాన మహాయజ్ఞం.
ఓకే మేడం. ఈ యజ్ఞంలో మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ వచ్చిందా అండి?
చాలా బాగుందండి. మరి అక్కడ ధ్యానం చేయడం వలన ఎంతో మందికి హాస్టల్గా ఎక్కడెక్కడో మాస్టర్లను, యోగేశ్వర్లను కలుసుకుంటున్నారు.
Okay
మరి నాకు అలాగే నేను ధ్యానంలో కూర్చున్నానే వేరే లోకానికి వెళ్ళిపోయినాను. అలా 3 గంటల అఖండ ధ్యానంలో మరి ఎంతో మంది గురువులతో మనకు అక్కడ ఉన్న ఆత్మజ్ఞానం పొందడము, నాలో ఎన్నో మార్పులు జరగడము, బాడీ హీలింగ్ అవ్వడము, ఇలాంటివన్నీ మార్పులు చూశాను sir.
super sir, super madam, super. అలాగే మేడం, ఇప్పుడు మీ వల్ల ఎంతమంది ధ్యానులుగా మారారు? అలాగే ఎంతమంది నాన్ వెజ్ వదిలి వెజిటేరియన్ మూమెంట్లో ఉన్నారు?
అలాగే అండి, మేము ఈ ధ్యానంలోకి వచ్చాక శాకాహారం అయిపోయాక దాని వాల్యూ తెలిసి ప్రతి ఒక్కరికి ఆ ర్యాలీ గురించి చెప్పడము, ప్రతి ఊర్లో సప్తాహాలు పెట్టడము, మరి అలాగే శాకాహార ర్యాలీ పెట్టడము, ఆ ఊరు ఊరంతా ర్యాలీలు, అలా ఎన్నో ఊర్లలో మేము ఎన్ని రాష్ట్రాలు, 2 రాష్ట్రాలకు శాకాహార ర్యాలీ చేసేవాళ్ళము. అలా వేలాది మంది మారడం జరిగింది. కుటుంబాలు కుటుంబాలు శాకాహారులు అయ్యారు. మా దగ్గర ఒక పక్కింట్లోనే ఒక కోమాలో ఉండే పేషెంట్ కూడా ధ్యానం అందిస్తే వాళ్ళు చక్కగా కోమాలో ఉండే అమ్మాయి కూడా ధ్యానం ద్వారా బయటికి వచ్చారు. వాళ్ళు శాకాహార కుటుంబం అయిపోయింది. అలా ఎన్నో కుటుంబాలు మరి శాకాహారులు అయిపోయి ఈరోజు ఆనందంగా ఆరోగ్యంగా మరి వారు కూడా ప్రచారం చేసేలాగా మాస్టర్లుగా తయారు చేశాం sir.
Super sir, madam super. మరి మీ ఊర్లో ఉన్న మెగా పిరమిడ్ గురించి మీ మాటల్లో తెలియజేస్తారని కోరుతాను.
ఓకే అండి, మేము కూడా ఇంటి మీద పిరమిడ్ కట్టాము, వేమన ధ్యాన మందిరం.
Wow
నేను 2011లో కట్టాం. 5 నెలలు సార్ కోసం వెయిటింగ్ చేశాం. పత్రి సార్ వచ్చి ఓపెనింగ్ చేశారు 2012 మే నెలలో. మరి పేరు పెట్టారు సారు, శ్రీ యోగి వేమన పిరమిడ్ ధ్యాన మందిరం అని, 16 x 16.
wow
మరి నాకు తపన పిరమిడ్ కావాలని ప్రొద్దుటూరులో ప్రతిసారి మాకు 60 సార్లు ప్రొద్దుటూరుకు వచ్చారండి. ఆ స్టార్టింగ్లో పిరమిడ్ పిరమిడ్ అని మేము అలాగా సంకల్ప ధ్యానాలు చేసాము. 11 రోజులు 11 గంటలు, 9 రోజులు 9 గంటలు, 7 రోజులు 7 గంటలు అలా బండి శ్రీనివాస్ సార్ ద్వారా సంకల్పం పెట్టించుకొని ఆ మెగా పిరమిడ్ కోసం సంకల్పం పెట్టాము. 3 నెలల్లో మాకు ఆ శాంక్షన్ అయింది. ల్యాండ్ కొనడము, ఆ పిరమిడ్కు మేము అక్కడ ల్యాండ్ తీసి గురువుగారికి చెప్పడము, గురువుగారు వచ్చి సాక్షాత్తు ఆ ప్లేస్ అడుగు పెట్టాడు. అక్కడ ప్రొద్దుటూరులో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి pyramid అని ఆయన నామకరణం చేశారండి.
wow,
మరి అమ్మవారి ఎనర్జీస్ అంతా అక్కడ ఉన్నాయి.
excellent ma'am.
ప్రొద్దుటూరు అంటేనే వాసవి కన్యకా పరమేశ్వరి, ఆడ స్వయంభూ అన్నమాట. ప్రొద్దుటూరులో 170 సంవత్సరాల టెంపుల్ ఉంది సార్.
Okay, పిరమిడ్ ఇదంతండి అది mega pyramid?
108 into 108 sir.
Wow wow super, excellent madam.
రాయలసీమలోనే mega pyramid.
Madam, మాకు ఇప్పుడు ఒకవేళ ఆ పిరమిడ్కి వస్తే మాస్టర్స్ కి వసతి అలాగే ఉచిత భోజనం అలాంటివి ఏమైనా ఉంటుందా?
అన్నీ ఉన్నాయి సార్. ప్రతి సండే ధ్యానం ఉంటుంది. పౌర్ణమి, అమావాస్య, మళ్ళీ 24 అవర్స్ ధ్యానాలు. ఎనీ టైం అక్కడ మాస్టర్లు ఉంటారు. అక్కడ వసతులు ఉన్నాయి. చక్కగా రుచికరమైన భోజనాలు చేస్తాము. నిత్యాన్నదానాలు జరుగుతున్నాయి.
వావ్.
41 డేస్ కూడా రీసెంట్గా మేము అలా నిత్యాన్నదానాలు పెట్టేశాం. డైలీ ధ్యానం ఉంది. ఎనీ టైం అక్కడ ధ్యానం ఉంటుంది. డైలీ వస్తూ పోతుంటాం సార్. చాలా అద్భుతంగా ఉన్నాయి.
పర్టికులర్ గా మంత్లీ వన్ డే క్లాస్ కానీ, పౌర్ణమి కానీ, అమావాస్య కానీ అలాంటి క్లాసెస్ ఏమైనా జరుగుతుంటాయి?
జరుగుతున్నాయి సార్. ప్రతి వారం ఉంటుంది.
Okay,
Sunday Sunday ఉంటుంది. బుధవారం మధ్యలో ఒక రోజు పెడతాము. మళ్ళీ అమావాస్య పౌర్ణానికి కూడా కంటిన్యూగా మేము ఉదయం 10 నుంచి సాయంకాలం 5 వరకు ఉంటుంది. మళ్ళీ ఎవరి మాస్టర్స్ వచ్చినా ఆ పిరమిడ్ ప్లేస్కి వెళ్ళి అక్కడ అన్ని చూపించి ఆ వసతులన్నీ ఏర్పాటు చేస్తున్నాం sir.
super super madam, excellent journey madam ఇది నిజంగా. ఎందుకంటే అసలు ఆ అనారోగ్యం స్థితిలో ధ్యానం తెలుసుకోవడం అనేది చాలా అమోఘం. అది తెలుసుకుని మీరు కోలుకుని ఇంతమందిని ధ్యానులుగా శాకాహారులుగా మార్చినందుకు మీకు మా NMC channel తరపు నుంచి ధన్యవాదాలండి. మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించినందుకు NMC channel తరపు నుంచి ధన్యవాదాలు.
Thank you
మీ మాటల్లో మా ఛానల్ గురించి ఒక రెండు మాటలు తెలియజేస్తాను కోరుతున్నాను.
sir.
NMC.
NMC channel వారికి మరి ప్రతి ఒక్కరూ చూస్తున్న వీక్షించున్న వారందరికీ అందరూ ధ్యానం చేయండి, ధన్యులు కాండి, శాకాహారం తీసుకోండి, ఆరోగ్యంగా జీవించండి. బుద్ధుడు మార్గమే మరి ఈ ధ్యాన మార్గం. బుద్ధుడు ఏనాడో తెలియజేశాడండి, ధ్యానం శరణం గచ్చామి. ఈ రోజు వచ్చిన ధ్యానం కాదు, కృష్ణుడి కాలం నుంచి, బుద్ధుడి కాలం నుంచి, పురాతన కాలం నుంచి కూడా ఎంతో మంది దేవుళ్ళు చెప్పారు ధ్యానం శరణం గచ్చామి. మరి ధ్యానం చేద్దాం, అందరికీ ధ్యానాన్ని అందిస్తాం, మనం ధన్యులమవుదాం.
ఓకే.
గురుగారు ఎప్పుడు చెప్తుంటారు, నీ దగ్గర ఏది ఉంటే అది పంచని. మరి నేను ఎంతో ఆత్మజ్ఞానం పొందాను. నేను కూడా ఒక బుక్ రాశాను, ధ్యాని దేవో భవాని.
వావ్,
ఇప్పుడు ధ్యానం తెలియక ముందుకు మనం ఏం చేశామంటే బయట ఆధారపడం, అందరిలో దేవుడు ఉన్నాడని.
అవును,
ఇప్పుడు ధ్యానం చేశాక మనలో కూడా భగవంతుడు ఉన్నాడని ఫైనల్ గా మేము తెలుసుకొని అందరికీ నీలో ఉన్నది ఎవరు అని తెలుసుకోవడానికి ఒక ధ్యాన మార్గాన్ని అందరికి అందిస్తున్నాం.
దేవుడు.
అందుకు మీరందరూ మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి అంటే ధ్యానం చేయండి, ధన్యులు కాండి. Thank you masters, thank you, thank you.
Thank you అండి, thank you so much. Thank you sir. మరి NMC channel చూసిన ప్రేక్షకులకి, వీక్షకులకి మరి ఇంత విలువైన సమయాన్ని ఇచ్చిన ఈ మేడం గారికి కూడా ధన్యవాదాలు. Thank you అండి.